చాలా మంది మీరు చిన్న పిల్లని పట్టుకొని బయటికి పోతున్నారు, ఆయన ఏడవడా, ఆయన ఇరిటేట్ అవ్వడా, ఏం ఏడవడా, అది ఇది అని అడుగుతున్నారు కదా, అసలు ఎట్లా మేనేజ్ చేస్తున్నారు అని. నేనైతే ఇంట్లో ఎట్లాంటి బట్టలు వేస్తానో బయటికి పోయినా కూడా స్పెషల్గా అన్ని గుచ్చేలాగా ఇరిటేట్ అయ్యేలాగా బట్టలు వేయను. ఖచ్చితంగా ఇంట్లో ఎంత సాఫ్ట్ చేస్తామో, డైలీ వేర్ ఎట్లా వేస్తామో అట్లాంటి బట్టలే వేస్తా. స్మూత్గా ఉండే బట్టలే. 1 ఇయర్ వరకు వాళ్ళకి నార్మల్గా ఇట్లా పట్టుకుంటే మెత్తగా ఉండేలాగానే వేయండి. ఏదో నా కొడుకుని నా బిడ్డని బాగా చూపియాలి అని అంటే వాళ్ళు ఇరిటేట్ అవుతారు. అండ్ ఆ చేతులకి కాళ్ళకి దారాలు కట్టడము, మెడలకి దారాలు కట్టడం ఇవన్నీ చేయకండి. ఇంకా కొన్ని అయితే ఇప్పుడు నార్మల్గా ఇంట్లో ఆడుకునే ఇవి ఉంటాయి కదా, ఇంట్లో ఆడుకునే టాయ్స్ ఉంటాయి కదా, వాటిని ఇలా బ్యాగ్ ఇట్లా పెట్టుకొని పోతాయి. ఈ ఐడియా నచ్చితే మీరు కూడా ట్రై చేయండి. నేను ఇంకా ఇవి ఎక్కడో పోతాయి అనే డౌట్ లేకుండా, ఆ ప్రాబ్లం లేకుండా ఇట్లా పెట్టుకొని పోతా. సో మనం ఎలాగో బేబీ మదరే కాబట్టి ఆ సిగ్గు కూడా అవసరం లేదు మనకి, ఇట్లా తలిగేసుకొని పోవచ్చు. అండ్ వాళ్ళు ఆడుకుంటారు మంచిగా. కొత్త కొత్త ఇంకేమైనా ఉంటే బ్యాగ్లో వేసుకుపోండి. డ్రెస్సెస్ మెయిన్గా, అండ్ బయటికి పోయినప్పుడు అయితే ఖచ్చితంగా డైపర్స్ 3 అవర్స్కి ఒకసారి చేంజ్ చేస్తూ ఉండండి, వాళ్ళు ఇరిటేట్ అవ్వరు. ఊకే ఎత్తుకోవడమే కాకుండా ఒక గంటకు ఒకసారి వాళ్ళను ఫ్రీగా అట్లీస్ట్ మీ దగ్గర ఏం లేకపోయినా కూడా మీ చున్నీయో మీ ఏంటి మీ కొంగు ఉంటది కదా చీరది, అదైనా పరిచి వాళ్ళని కింద పడుకోబెట్టండి, ఏం కాదు ఎక్కడంటే అక్కడ. సో ఇట్లాంటివి యూజ్ చేస్తే వాళ్ళకి అసలు ఏం ప్రాబ్లం ఉండదు, వాళ్ళు ఏడవరు, మీకు కూడా యాష్ట రాదు ఎక్కువ. ఇంకొకటి ఏంటంటే